ఆర్థిక సం- ఆర్థిక సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు నాకు రిటైల్ సరఫరా వ్యాపారం కొరకు సమగ్ర ఆదాయ ఆవశ్యకత గురించి గత ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మరియు పదో తారీఖు, ఈరోజు పదో ఈరోజు ఈరోజు వ్యక్తిగతంగా మరియు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణకు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ నియంత్రణ మండలి అధ్యక్షుల వారికి, సభ్యులకు, అధికారులకు, ప్రభుత్వ ప్రతినిధులకు, అభ్యంతరదారులకు, వినియోగదారులకు, పత్రికా విలేకరులకు మరియు విద్యుత్ సంస్థ అధికారులకు, పేషెన్స్గా మూడు రోజులు విన్నటువంటి కమిషనర్ వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు సో మా అంటే మూడు పార్ట్లుగా విభజన, మా సెక్కి మీదను మరియు పిఎఫ్సి ట్రూ అప్ ఛార్జెస్ మీద మరియు స్మార్ట్ మీటర్స్ మీద, మూడు టాప్ డిఫరెంట్ టాపిక్స్ మీద మా కొలీగ్స్ మేము ఈ టాపిక్స్ విభజించుకొని సో ఈరోజు మాట్లాడదలుచుకున్నాము. దానిలో మొదటగా స్మార్ట్ మీటర్స్ గురించి సిహెచ్ బాబురావు గారు, వేణుగోపాలరావు, కుంద మురళి, ఎంవి ఆంజనేయులు గారు తదితరులు చాలామంది ఈ ఒక్క టాపిక్ గురించి మాట్లాడారు. ఈ టాపిక్ మాట్లాడే ముందు నేను యాక్చువల్గా అయితే టెక్నాలజీస్ ఎలా చేంజ్ అవుతున్నాయో నేను కొంచెం వివరించదలుచుకున్నాను. ఫస్ట్ కొంచెం sound better.
మైక్ దగ్గర పెట్టి మాట్లాడు గట్టిగా.
First electric department start అయిన తర్వాత ముందు మెకానికల్ మీటర్స్ వచ్చినాయి, డయల్ మీటర్స్ అనమాట ఫస్ట్ అది. ఈ డయల్ మీటర్స్ తర్వాత అవి సరిగా పనిచేయట్లేదు, సరిగా ఉంటుంది, టెక్నికల్ చేంజెస్ చేంజెస్ వస్తాం వల్ల మెకానికల్ హై అక్యురసీ మీటర్స్ వచ్చినాయి. తర్వాత వాటి తర్వాత ఎలక్ట్రానిక్ మీటర్స్ వచ్చినాయి. ఎలక్ట్రానిక్ మీటర్స్ తర్వాత హై అక్యురసీ మీటర్స్ వచ్చినాయి. దాని తర్వాత ఐఆర్డి మీటర్స్ వచ్చినాయి. ఇప్పుడు లాస్ట్లో ఈ చేంజెస్ వల్ల, ఆల్ these ఇవన్నీ చేంజెస్ వల్ల, అంటే మన టెక్నాలజీ చేంజెస్ వల్ల మనము ప్రతిదాన్ని అడాప్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాని రూపాయన ఈ స్మార్ట్ మీటర్స్ కూడా మనకు వచ్చినాయి. దీనిలో అంటే ఫస్ట్లో అయితే ఏం చూ అంటే ఓన్లీ జస్ట్ రీడింగే తీసుకు చూడగలిగేవాళ్ళం. తర్వాత దాని యాక్యురసీ అంటే టెన్ వాట్స్కి కూడా రికార్డు కాదు కాబట్టి ఎలక్ట్రానిక్ మీటర్స్ అంటూ వచ్చినాయి, వాటి కూడా టెన్ వాట్స్ రికార్డ్ అవుతుంది జరుగుతుంది.
తర్వాత ముందు తర్వాత వచ్చేసిన తర్వాత మాన్యువల్గా తీయటం రాంగ్స్ రాంగ్ దిగా అంటే సరిగ్గా తీయట్లేదు మాన్యువల్గా, మాన్యువల్ ఇంటర్ ఇంటర్వెన్షన్ వల్ల అని ఐఆర్డి మీటర్స్ మీద తీసుకొచ్చాము. అంటే మాన్యువల్ ఇంటరప్షన్ లేకుండా తీసుకొచ్చాము. తర్వాత అసలు ఆ మాన్యువల్ ఇంటరప్షన్ కూడా లేకుండా త్రూ జస్ట్ అంటే అక్కడ మీటర్ ఉంటే ఇక్కడ రీడింగ్ వచ్చేటట్టుగా హై యాక్యురసీ మీటర్స్ వచ్చినాయి, అంటే స్మార్ట్ మీటర్స్ వచ్చినాయి. స్మార్ట్ మీటర్స్ వల్ల ఏంటంటే మనిషి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అట్ the same time ఏంటంటే ఇవన్నీ సేవ్ సేవ్ కూడా అవుతుందో ఉంటుంది. ముందు ముందు ఇప్పుడు మనకి సెల్ ఫోన్లు వచ్చిన కొత్తల్లో చాలా హై రేట్లు ఉండి తర్వాత పోను పోను తగ్గిపోతున్నట్టుగా ఇవి కూడా ముందు అనుకున్నంత ఇదిగా ఉండదు. సో కానీ దీనిలో చాలా లాభాలు ఉన్నాయి. అంటే ఫిఫ్టీ మినిట్స్ బ్లాక్లో ప్రతి రీడింగ్ చూసుకోవచ్చు. ఎంత
స్మార్ట్ మీటర్లు పెట్టినందుకు వాళ్ళు తక్కువ అబ్జెక్షన్, ఎక్కువ అబ్జెక్షన్ లేదు. కానీ దాని తర్వాత దాని డబ్బులు మీరు కలెక్ట్ చేస్తారు ఎన్ని, దాని మీద వాళ్ళ అబ్జెక్షన్స్ ఎక్కువ, అబ్జెక్టర్స్.
అవును సార్, అవును, ద అదే అదే
దాని గురించి మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
ఏ sir smart meter sir
smart meters cost మా మీద వేస్తారు, తర్వాత ప్రీపెయిడ్ పెట్టి మా ముందు డబ్బులు కట్టమంటారు.
అంటే అటువంటి ఏం లేవు సార్. తప్పు ఇచ్చిన తర్వాత కానీ దాని దగ్గర అవన్నీ స్మార్ట్ మీటర్స్ మీద అంటే కన్జ్యూమర్స్ మీద వేసేదంటూ ఏమీ లేదు, జనరల్గానే ఉంటుంది సోషలైజేషన్ కాబట్టి దాని మీద ప్రత్యేకంగా
అది అది క్లారిఫై చేయండి. మీరు డబ్బులు అయితే వసూలు చేయరు కదా, ఇన్స్టాల్మెంట్స్ చేస్తారా?
లేదు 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 అటువంటి అటువంటి ఏం వసూలు చేయము, అటువంటి వసూలు ఏం చేయము.
అది చెప్పండి, అది చెప్పండి.
ప్రతి ఒక్క కన్జ్యూమర్ దగ్గర కాదు, ఫిఫ్టీ యూనిట్స్ ఉన్న దగ్గర కన్జ్యూమర్ కానీ, టూ హండ్రెడ్ యూనిట్స్ ఉన్న కన్జ్యూమర్ కన్జ్యూమ్ చేసే కన్జ్యూమర్ దగ్గర కానీ అట్లా డిఫరెన్షియేట్గా మేము వసూలు చేసేదంటూ ఏముండదు. అది అందరూ జనరల్ మీద జనరల్గా ఉంటుంది కాబట్టి కామన్గా ఉంటుంది. ఇది ఎవరు కన్జ్యూమర్ దగ్గర మట్టుకు వసూలు చేయము, ఇన్స్టాల్మెంట్స్గా తీసుకోవడం జరగదు,
ఇన్స్టాల్మెంట్స్లో రెగ్యులర్గా ఇంత అమౌంట్ అని వసూలు చేయరు కదా, అది చెప్పండి, అది క్లారిఫై చేసి
జరగదు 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 సార్. అటు అటు అటువంటి ఏమి లేవు. అటువంటి ఇన్స్టాల్మెంట్కి కానీ ఏ విధమైన వసూలు మీటర్ గురించి మట్టుకు మేము కలెక్ట్ చేయము.
ఓకే.
టెక్నాలజీ చేంజెస్ వల్ల ఈ యొక్క మీటర్స్ కొత్త కొత్త మీటర్లు పెట్ట పెడుతున్నాం. దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. ఏ టైంలో ఎంత కలుస్తున్నారు, ఎంత ఏ విధంగా ఏ విధంగా ఉంటుంది అనేది మీకు మీకు అవగాహన ఉంటుంది. ఇందాక మా ఫ్రెండ్ చెప్పినట్టు ఏది టీఓడి స్మార్ట్ మీటర్స్ వచ్చిన టీఓడి వేస్తారు అనేది ఏమి లేవు, అటువంటి ఏమి లేవు. డొమెస్టిక్లో అటువంటి ఏమి లేవు. మీరు చూసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. ఏ ఏ టైంలో మనం తక్కువ కాల్చుకుంటే బాగుంటుంది, ఏ టైంలో ఎక్కువ కాల్చుకుంటే మనం బాగుంటుంది అన్న ఉద్దేశం.
ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా ఉంది, ప్రీపెయిడ్ మీటర్స్ కింద పెట్టి డబ్బులు ముందు కట్టమంటారు అంటున్నారు. ఇప్పుడు అంటే ఈ మధ్యన నేను చూసింది కూడా ఏంటంటే పోస్ట్ పెయిడ్ బిల్లింగ్కి మీరు పర్మిషన్ అడుగుతున్నారు ఇప్పుడున్న మీటర్ లాగే.
ఎస్ సార్, అవును.
అది కూడా చెప్పండి.
ఇప్పుడున్న మీటర్ లాగానే చే ఇప్పుడున్న పోస్ట్ పెయిడ్ మీటర్కే మేము అడుగుతున్నాము. ప్రీపెయిడ్ మీటర్ అంటే అది ఇష్ట కన్జ్యూమర్ ఆప్షన్, ఇష్టం. కన్జ్యూమర్ నాకు ప్రీపెయిడ్ మీటర్ ఉంటుంది.
అదే అది క్లారిఫై చేయండి, అందుకనే చెప్తుంటా.
ఆ కన్ కన్జ్యూమరు మేము ప్రీపెయిడ్ చేసుకుని జాగ్రత్త వాడుకుంటాం, చక్కగా చేసుకుంటాం అనుకుని ప్రీపెయిడ్ మీటర్ కొంతమంది తీసుకునే వాళ్ళు ఉన్నారు. అట్ the same time మేము పోస్ట్ పెయిడ్ కూడా అడిగాము. కమిషన్ వారు దృష్టిలో అది ఉంది. కంపల్సరీగా మీరు కాల్చుకున్న తర్వాత అది మొత్తం చేసి దానివల్ల అందువల్ల సెక్యూరిటీ డిపాజిట్ గురించి అడిగారు. యాక్చువల్గా సో ఇది ప్రీపెయిడ్ మీటర్స్లో సెక్యూరిటీ డిపాజిట్ అవసరం ఎందుకని, సో దానికి అవసరమే.
దానికి రెగ్యులేషన్ ఇచ్చాము, దానికి డ్రాఫ్ట్ ఇచ్చాము రెగ్యులేషన్కి.
Yes sir, yes yeah ప్రీపెయిడ్ తీసుకో, ఆల్వేస్ ప్రీపెయిడ్ తీసుకో, ఆల్వేస్ ప్రీపెయిడ్ తీసుకునేటట్టుగా అంత అవసరం కూడా రాదు.
దాన్ని మీరు అది కూడా పరిశీలించి పంపిస్తే అది మేము రెగ్యులేషన్ ఇస్తాం. దాంట్లో ఇవన్నీ అడ్రస్ అవుతాయి ఈ ఇష్యూస్ అన్ని.
సో పోస్ట్ పెయిడ్కి అయితే అది కంపల్సరీగా అవసరం ఉంటుంది కాబట్టి దీన్ని స్మార్ట్ మీటర్స్ ఉపయోగాలు ఉపయోగాలు చాలా ఉన్నాయి. అన్నీ ఇప్పుడు చెప్తే టైం చాలదు. సో స్మాల్ అంటే వచ్చింది తక్కువ టైం కూడా కమి- కమిషనర్ వారు. సో ఈ యొక్క దీని యొక్క మీటర్ ఛార్జెస్ మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ కన్జ్యూమర్స్ మీద వేయము. అంటే కన్జ్యూమర్స్ ఇన్స్టాల్మెంట్కి పే చేసే అవసరం లేదు. సో ఎస్టీ ఎస్టీ కన్జ్యూమర్కి ఇది ఆల్రెడీ మా కొలీగ్ చెప్పేసి ఉన్నారు. ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్కి రాయితీలు ఇవ్వట్లేదు అన్నది ఆ, అటువంటిది ఏం లేదు. అన్నిటి అందరికి రాయితీలు ఉంది. చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. ఈ మీటర్లు వచ్చినందువల్ల ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఉండేవాళ్ళు కూడా రాయితీలు తీసేస్తున్నారు, ఐదు ఇస్తున్నారు. ఉదయం కొంతమంది మాట్లాడి ఉన్నారు. అవన్నీ రాంగు. ఏదేదో పేపర్లో పేపర్లో కానీ ఎక్కడెక్కడ కానీ చిన్న చిన్న అపోహలు అంటే ఏదేదో మాట్లాడుతుంటే ఈ మటుకు నమ్మవద్దు. ఏదైనా ఉంటే డిపార్ట్మెంట్ వారిని వచ్చి అడగండి. డిపార్ట్మెంట్ వారిని ఇది తీసేస్తున్నారా, తీసేయట్లేదా, ఉంటుందా అన్నది అడగండి. మేము క్లారిఫై చేస్తాం. మేము క్లారిఫై చేసిన తర్వాతే మీరు దాని విషయం మాట్లాడింది. ఎవరో ఎక్కడో రాశారు, ఏదో చేస్తున్నారు అన్న మట్టుకి అనుకోవద్దు. సో నెక్స్ట్ వచ్చి డిమాండ్ గ్రోత్ అంచనాలు యాక్చువల్స్ దగ్గరగా ఉండాలన్నారు. యాక్చువల్గా ప్రతిసారి ఇది చేస్తూనే ఉంటాము. కానీ ఈ యొక్క గ్రోత్ అంటే టెక్నికల్గా అంటే సైంటిఫిక్గా అండ్ టెక్నికల్గా ఫార్ములాస్తో మేము ఎస్టిమేట్ చేస్తూ ఉన్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఈ వెదర్ చేంజెస్ వల్ల కొన్ని మార్పులు, లాస్ట్ టైము లాస్ట్ ఇయర్ అయితే ఈ ఎండలు ఎప్పుడైతే ఎండలు ఎక్స్పెక్ట్ చేయలేదో అప్పుడు విపరీతమైన ఎండలు వచ్చినాయి. అది ఎక్స్పెక్ట్ చేయింది అది అసలు. సో అటువంటి అటువంటిప్పుడు కొనాల్సి వచ్చింది, తప్పక కొనాల్సి వచ్చింది. కాబట్టి మరి అది అవన్నీ ఈ మన అన్నీ ఈ దీని మీద ఆధారపడుతుంది కాబట్టి, వెదర్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి, వెదర్ వల్ల ఇలా జరిగటం అంటే ఈ ఎంత ఎంత ప్రాపర్గా ఎస్టిమేట్ చేసినప్పుడు కొంత చేంజెస్ ఉంటాయి కాబట్టి దానివల్ల ఆ చేంజెస్ వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. సో నెక్స్ట్ సిహెచ్ బాబురావు గారు కన్ కమర్షియల్ కన్జ్యూమర్స్కి పీక్ లోడ్లో ఒక రూపాయి ఎక్కువగా ఉందని చెప్పారు. హెచ్టీ కన్జ్యూమర్స్కు టీఓడి అంటే పీక్ లోడ్ అవర్స్ అంటే కవర్, ఇది కూడా ఆల్రెడీ కవర్ చేశారు. ఇది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ సిహెచ్ బాబురావు గారే మళ్ళా పెన్షన్ బాండ్ల మీద ప్రభుత్వం వడ్డీ, ప్రభుత్వం బాండ్ల మీద వడ్డీ ప్రభుత్వం భరించాలని ఇచ్చా ఇచ్చారు. కానీ ఇది యాక్చువల్గా ప్రభుత్వం భరించదు. ఈ జియో నెంబర్ లెవెన్ ముప్పై ఒకటి రెండు వేల ప్రకారం ఉద్యోగుల పెన్షన్ భారం ఏపీ జెన్కో పైన ఉన్నది, ప్రభుత్వం మీద కాదు ఇది. సో కందాల మురళి గారు ఇచ్చారు. సో ఎవరి పద్నాలుగు వందల ఆరు వందల యాభై మూడు కోట్లు లోటు ఏ విధంగా రికవర్ చేస్తారని ఇప్పుడే గవర్నమెంట్ తరఫున ఒక రిప్లై చదువు చదివాం. దానిలో ఎలా భరిస్తారు క్లియర్గా చెప్పారు. గవర్నమెంట్ జియో ప్రకారం ఆ లోటు అంతా గవర్నమెంట్ భరిస్తుందని ఇప్పుడే మన జాయింట్ సెక్రటరీ గారు చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి త్రినాథ్ రెడ్డి గారు ఇచ్చారు. ఇండస్ట్రియల్ వన్ ఫిఫ్టీ హెచ్పి వరకు ఎల్టోలో ఇచ్చారు. అగ్రికల్చర్ కూడా వన్ ఫిఫ్టీలో ఇవ్వాలన్నది ఇది గౌరవ కమిషన్ వారు పరిధిలోని అంశం. ఇది వారి డెసిషన్ బట్టి మేము దాన్ని తప్పక ఫాలో అవుతాం. విద్యుత్ చౌర్యం మొత్తం ఏఆర్ఆర్లో చూపట్లేదన్నారు. యాక్చువల్గా ఏఆర్లో చూపటం జరుగుతుంది ఇదంతా. విద్యుత్ చౌర్యం కానీ ప్రతి రూపాయి డిస్కమ్లకి ఏ కన్సెషన్ ఇవ్వట్లేదు, ఇవ్వాల్సిన కన్సెషన్ కూడా ఇవ్వట్లేదు మాకు. దానిలో అన్నీ మా మీద భారాలు వేస్తూ డిస్కమ్లకి నష్టమే జరుగుతుంది కానీ లాభాలంటూ ఏం జరగట్లేదు. సో తర్వాత ముఖేష్ కుమార్ గారు, ప్రియాంక, ఇది ఆల్రెడీ టెలికమిషన్ గురించి మా ఫ్రెండ్ క్లోజ్ చేసేసాడు. ఆంజనేయ గారు కూడా టీఓడి గురించి చెప్పారు. శాస్త్రి గారు అర్లీ అర్లీ పేమెంట్స్ రిబేట్ ఇవ్వాలి అని శాస్త్రి గారు గ్రామీణ మరియు దినేష్ రెడ్డి గారు సౌత్ సెంట్రల్ వారు అడిగారు. ఇది కమిషన్ పరిధిలోని అంశం. ఓ సార్ వాళ్ళు ఇస్తే, కమిషన్ గారికి ఇస్తే మటుకి దీన్ని ఖచ్చితంగా ఫాలో అవుతాం. రైల్వేకు టారిఫ్ తగ్గించాలన్నది ఇది కూడా కమిషన్ పరిధిలోని అంశం. C O S cross subsidy cost of service and సబ్సిడీని బట్టి టారిఫ్ ప్రతిపాదన ఆధారపడి ఉంటుంది. కమిషన్ వారి యొక్క పరిధిలోని అంశం. దీన్ని బట్టి కమిషన్ వారు ఏది ఇస్తే దాని ప్రకారం మేము ఫాలో అవుతాం. Kotirao and chamber of commerce of industry వీళ్ళు ముప్పై thirty K V and one thirty K V మధ్య సిఓఎస్ వ్యత్యాసం ఇరవై ఒక్క పైసలు ఉంది. అయితే టారిఫ్ వ్యత్యాసం నలభై ఐదు పైసలు ఉంది. దీన్ని తగ్గించాలి. టారిఫ్ ప్రతిపాదనలో సిఓఎస్ మరియు క్రాస్ బిల్పై ఆధారపడి ఉంటుంది. ఇది కమిషన్ గారు డిసైడ్ చేస్తుంది. దాని ప్రకారం మేము మేము వసూలు చేస్తూ ఉంటాం. సిబ్ద సిబ్బందికి గురుస్వామి నాయుడు సిబ్బందికి సేఫ్టీ ఎక్విప్మెంట్ ఇవ్వాలి అన్నాం. సేఫ్టీ ఎక్విప్మెంట్ ఇస్తున్నాము. డ్రెస్సెస్ కూడా కావాలన్నా డ్రెస్సెస్ డ్రెస్ కోడ్ కూడా త్వరలోనే ప్రొవైడ్ చేస్తుంది దాన్ని కూడా. చింతమణి గారు చెప్పింది అయిపోయింది ఆల్రెడీ. డివి లక్ష్మీనారాయణ గుంటూరు వారు ఇల్లు కన్స్ట్రక్షన్ సమయంలో కేటగిరీ టూలో ఉన్న కేటగిరీ టూలో ఇస్తున్నారు, కేటగిరీ వన్లో ఇవ్వాలని కోర కోరారు. ఇది కమిషన్ పరిధిలోని అంశం. కమిషన్ వారు ఎలా డిసైడ్ చేస్తే కన్స్ట్రక్షన్ అన్నది డొమెస్టిక్ కన్స్ట్రక్షన్ అన్నది కేటగిరీ వన్ కానీ కేటగిరీ టూ కానీ అది కమిషన్ పరిధిలో ఉంది. వాళ్ళు కనుక చేస్తే ఖచ్చితంగా మేము దాన్ని అమలుపరుస్తాము. కె రాజేష్ హనుమాన్ జంక్షన్ వారు రీడింగు కేవీహెచ్ అన్బ్లాక్ వలన ఇబ్బంది పడుతున్నాము, ఏం చేసినా పవర్ ఫ్యాక్టర్ ఇంప్రూవ్ కావటం లేదన్నారు. ప్రతి మోటార్ తగిన కెపాసిటీ పెట్టుకొని దాన్ని ఆన్లో ఉన్నప్పుడే, అంటే మోటార్స్ మీరు ఎప్పుడైతే ఆన్ చేస్తారో అప్పుడే కెపాసిటీ కూడా దాన్ని కరెక్ట్ చేసుకున్నట్టయితే కరెక్ట్గా మీకు పవర్ ఫ్యాక్టర్ వస్తుంది. దీనికి ఇది గమనించేందుకు కోరుచున్నాం. ఎస్విఎస్ కృష్ణరాజు చేపలకు ఐదు ఎకరాలు లోబడి ఉండేవారికి సబ్సిడీ ఇస్తున్నారు, అందరికీ ఇవ్వట్లేదు. ఇది ప్రభుత్వము చేపట్టాల్సిన ప్రభుత్వం పరిధిలో ఉంది. సో ఇంకొక అతను ఎవరు, మాధవరెడ్డి గారు పొద్దుటూరు, రైతులకు ట్రాన్స్ఫార్మర్ పెట్టిన ఓ ఓ బిగించడానికి నలభై వేలు తీసుకున్నారన్నారు. యాక్చువల్గా మనకి కమిషనర్ వారు ఇచ్చిన ప- పరిధి లైను ట్రాన్స్ఫార్మర్ ఉంటే thirty five days forty five days ఉంది. సో దీన్ని పరిశీలించి అయినప్పుడు త్వరగా వేయడానికి ప్రయత్నిస్తాము. దీన్ని పరిశీలించి తగిన చర్యలు మటుకు ఖచ్చితంగా తీసుకుంటాము. సో అశోక్ కుమార్ గారు కమలాపురం నుంచి ట్రాన్స్ఫార్మర్లు పెట్టకపోవటం వలన ఇళ్లకు సరఫరా నాణ్యత సరిగా లేదు, ఏసీలు సరిగా నడవటం లేదు. పరిశీలించి చర్యలు తీసుకుని తగ్- ఖచ్చితంగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే ట్రాన్స్ చాలా ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ సమస్య తీసేసి ట్రాన్స్ఫార్మర్లు ఎరెక్ట్ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ ఖచ్చితంగా దీన్ని లో వోల్టేజ్ లేకుండా చేస్తాం ఇప్పుడు. ఎందుకంటే హెచ్విడిఎస్ ఆర్డిఎస్ఎస్లో వచ్చింది. ఆర్డిఎస్లో విలేజ్ మొత్తాన్ని త్రీ ఫేజ్ సప్లై చేస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్ కూడా హెవీగా బిగిస్తున్నాం అన్నమాట. సో కాబట్టి ఈ యొక్క విత్ ఇన్ వన్ ఇయర్లో అసలు లో వోల్టేజ్ సమస్య అంటూ రానే రాదు. ఆర్డిఎస్ఎస్ వల్ల కంపల్సరీగా రాదు. నెక్స్ట్ రామ్మోహన్ గారు వాటర్ ప్లాంట్ కేటగిరీ టూ నుంచి కేటగిరీ త్రీకి మార్చమన్నారు. వాటర్ ప్లాంట్ అనేది నీళ్లు అమ్ముకుంటున్నారు కాబట్టి, ఇది బిజినెస్ చేస్తున్నారు కాబట్టి, అది కేటగిరీ టూలో అంశం కాబట్టి సో కమిషనర్ వారు దీన్ని పరిశీలించగా కోరుచున్నాం. నెక్స్ట్ వచ్చి ఆ, గౌరవ లిక్క తక్కర్ గారు సో ఏబిటి మీటర్ గురించి మాట్లాడు. ఏబిటీలో యూఐ ఛార్జీలు, కేవీఐ ఛార్జీలు పెంచడం జరుగుతుంది. కానీ సో వీళ్ళకి కొంతమంది కొంతమంది అడిగారు, గ్రిడ్ సపోర్ట్ ఛార్జెస్ అన్నారు కెపా క్యాప్టివ్ పవర్ ప్లాంట్కి. క్యాప్టివ్ పవర్ ప్లాంట్కి క్యాప్టివ్ పవర్ ప్లాంట్ సడన్గా అయిపోయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు డిపార్ట్మెంట్ సప్లై తీసుకుంటారు. అప్పుడు లోడ్ ఫ్లక్చుయేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది రాదు అంటే కూడా ప్రూవ్ చేసేసి ఈ యొక్క క్యాప్టివ్ అది స్టాప్ అయినప్పుడు, అంటే క్యాప్టివ్ పవర్ ఆగిపోయినప్పుడు ఆ పవర్ కనుక డిపార్ట్మెంట్ గ్రిడ్ నుంచి కనుక సప్లై కనుక తీసుకోపోయినట్టుగా అయితే అటువంటి పరిస్థితుల్లో మేము గ్రిడ్ సపోర్ట్ ఛార్జ్ చేయం. కానీ కంపల్సరీగా ఇప్పుడున్న ప్రతి ప్లాంట్, క్యాప్టివ్ పవర్ ప్లాంట్ ప్రతి ప్లాంట్ ఆగిపోయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇమీడియట్గా తీసేసుకుంటుంది. తీసేసుకోవడం వల్ల ఆ ఫ్లక్చుయేషన్స్ అవన్నీ వస్తూ ఉంటుంది. ఆ ఫ్లక్చుయేషన్స్ని మనం కంట్రోల్ చేయడం కోసమే ఈ యొక్క గ్రిడ్ కప్ సపోర్టింగ్ ఛార్జెస్ వేయటం జరుగుతుంది. కమిషనర్ దీన్ని దయించి ఆ, ఆ, వాళ్ళు చెప్పిన దాన్ని, అంటే ఫ్లక్చుయేషన్స్ గ్రిడ్ అవుతుంది కాబట్టి కమిషనర్ ప- దీన్ని అబ్జర్వ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. కాబట్టి ఇప్పుడు దాకా మాకు ఎంతవంటి వాల్యుబుల్ సమయం ఇచ్చినటువంటి కమిషనర్ వారికి, ఇంతగా ఓపిక ఉంచున్న ప్రేక్షకులు అంద అంటే చాలామంది అంటే ఆ, ఉదయం ఉదయాన్ని మీద అంటే కొంతమంది అడిగారు పబ్లిక్గా, అంటే అన్ని విలేజ్లు పోయి కూడా చెప్పాలని. బట్ విలేజ్లు ప్రతి ఒక్క విలేజ్లో సెల్ ఫోన్లు ప్రతి చోట ఉన్నాయి. మనము ప్రతి చోట సెల్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి చోట అంటే మనం లింక్ కూడా ఇచ్చాం కాబట్టి ఆల్మోస్ట్ ఐదు కోట్ల మంది చూడటానికి వీలుంది, చూస్తారు కూడా. బట్ కావాలి అది అడిగినట్టుగా అనిపించింది. ఇప్పుడు అన్ని చోట్ల ఇంతకుముందు అయితే ఓన్లీ విర్చువల్ పెట్టారు. కానీ ఈసారి గౌరవ కమిషనర్ దయతో అండ్ పర్సనల్గా అండ్ వర్చువల్ రెండు పెట్టారు. ఈ రెండు పెట్టినందువల్ల పర్సనల్ కొంతమంది అబ్జెక్ట్స్ పర్సనల్గా వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పాల్సిన విషయాలు చెప్పారు, వర్చువల్ కూడా చెప్పిన చెప్పారు. కాబట్టి ఇటువంటి చక్కని ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన కదా అరేంజ్ చేసినందుకు కమిషనర్ వారికి మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Thank you, thank you very much.